హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మీకు palakura మంచి టేస్టీగా ఎలా వండాలో చూపిస్తాను రండి. palakura తినని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు ఒకసారి ఇలా వండుకోండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, నేనైతే మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి. మూడు ఉల్లిపాయలు చూపిస్తున్నాను చూడండి, మీడియం సైజు, పెద్దవైతే రెండు తీసుకోండి. అలాగే మీకు తాలింపు కూడా చూపిస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. అలాగే నేను తీసుకున్నది రెండు కట్టలు palakura అనమాట. చూస్తున్నారు కదా, చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి. బిగినర్స్ కూడా బాగా చేస్తారు, ఫస్ట్ టైం చేసినా సరే. చూసారు కదా, స్టవ్ మీద అయితే ఒక గిన్నె పెట్టుకున్నాను అనమాట. నేను ఈ గిన్నెలో ఆయిల్ అయితే వేస్తున్నాను. ఈ కర్రీకి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుందండి. చూస్తున్నారు కదా, ఈ ఆయిల్ హీట్ ఎక్కేలోపు ఉల్లిపాయలు అనేది కట్ చేసుకోవాలండి కాస్త చిన్న చిన్న ముక్కలుగా. అలాగే ఒక ఎనిమిది వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గ కారం అయితే వేసుకోండి. కాస్త కారం నేనైతే ఒక రెండు స్పూన్లు వేసాను. వెల్లుల్లిపాయలు అయితే ఎనిమిది వేసాను, ఉల్లిపాయలు అయితే మూడు వేసాను. ఇది మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇంతలోపు ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, దీంట్లో మనం అయితే పోపేద్దాం. ఫస్ట్ అయితే పచ్చెనపప్పు వేసాను, తర్వాత అయితే సాయి మినపగుళ్ళు అని కూడా వేసాను. ఈ పోపులు కాస్త ఎక్కువ వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి. కరివేపాకు కూడా కాస్త ఎక్కువ వేసుకోండి. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు కూడా వేసేసి చక్కగా త్వరగా వేయించుకుంటున్నాను అనమాట. మనం మిక్సీ అయితే పట్టుకున్నాం కదా, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, కారం వేసి చూసారు కదా, ఈ పోపు వేగిపోయిన తర్వాత ఇందులో అయితే నేను మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అయితే వేసేస్తున్నాను. ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం చేసినా సరే చాలా బాగా కుదురుతుంది అనమాట. చూసారా, మిక్సీ పట్టుకున్నది మొత్తం అయితే వేసేసాను అనమాట. వేసేసిన తర్వాత ఒకసారి గట్టి తీసుకుని అంతా కలిపేసుకోవాలి. అది కట్ అయిపోయింది, స్కిప్ అయిపోయింది. చూసారు కదా, చక్కగా ఈ ఉల్లిపాయ మిశ్రమం బాగా వేగిన తర్వాత ఇందులో నుంచి ఆయిల్ బయటకు వస్తున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న palakura అయితే వేసేసుకోవాలండి. palakura వేసేటప్పుడు గిన్నె నిండా ఉంది, తర్వాత తగ్గిపోతుంది. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గ ఉప్పు అయితే వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని మనమైతే దీని మీద మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని అలా వదిలేయద్దండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆగి కలుపుకుంటూ ఉండండి. నాకైతే ఒక పావు పది నిమిషాలకైతే ఇలా కూర రెడీ అయిపోయింది. ఆకుకూర కదండి, చాలా స్పీడ్గా వేగిపోతుంది అనమాట. చూసారా, చుట్టూ ఆయిల్ ఎంత బాగా తేలిందంటే పోపులు మధ్య మధ్యలో పప్పులు అవి తగులుతూ చాలా అంటే చాలా బాగుంటుంది. ఉప్పు పాలకూరకి ఎప్పుడు కూడా కాస్త తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే పాలకూరలో కాస్త ఉప్పుగా ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో చిన్న కామెంట్ పెట్టండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరు ఫాలో అవ్వకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఇలా చేసుకొని తింటారు కదా. Thank you.